Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
వెంటనే విడుదల చేయాలి. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ డబ్బులను వెంటనే విడుదల చేయాలి. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ డబ్బులను వెంటనే. చిన్న చూప దళిత గిరిజన విద్యలాంటి ప్రభుత్వానికి పోరాడదాం. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ డబ్బులు చెల్లించేంత వరకు చెల్లించాలి. బెస్ట్ అవైలబుల్ కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి, స్పందించాలి, స్పందించాలి. కలెక్టర్ గారు వెంటనే
పోరాడదాం, పోరాడదాం.
చెల్లించాలి. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ డబ్బులను వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బెస్ట్ అవైలబుల్ స్కీమ్ డబ్బులను వెంటనే
చెల్లించాలి, చెల్లించాలి.
విడుదల చేయాలి, పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి, పెండింగ్ బకాయిలను వెంటనే. ఏమి రాజ్యం ఇదెక్క రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఏమి రాజ్యం ఇదెక్క రాజ్యం. సిగ్గు సిగ్గు విద్యార్థుల డబ్బులు చెల్లించకపోవడం, సిగ్గు సిగ్గు విద్యార్థుల డబ్బులు చెల్లించకపోవడం. టైం కాలేదు సార్. సార్ మేము సిగ్గు సిగ్గు విద్యార్థుల డబ్బులు చెల్లించకపోవడం.
ఆ. ఇప్పుడు రెండు సార్లు చెప్పినాం కదా, ఇచ్చినాం కదా సార్. ఆ. సార్ వెళ్దాం పదండి, మరి మాట్లాడదాం, అదో ఏదో ఒకటి తెలుసుకుందాం, మాట్లాడదాం పదండి. పిల్లలు ఇంటికాడ ఉంటారు, మేమేమి ఇక్కడ ఉంటాం, మరి ఉన్నారు కదా, మీరు అట్లనే చేస్తుర్రా?
ఏదైతే విద్యా హక్కు చట్టం ద్వారా బెస్ట్ స్కీమ్ ద్వారా అనేక మంది విద్యార్థులు, సుమారు ఒక ఇరవై ఆరు వేల మంది విద్యార్థులు మన రాష్ట్రంలో బెస్ట్ స్కీమ్ ద్వారా విద్యను అభ్యసిస్తున్నారు. కానీ గత రెండు సంవత్సరాల నుండి ఈ బెస్ట్ స్కీమ్ ద్వారా వచ్చే పెండింగ్ బకాయిలు ఇంతవరకు కూడా చెల్లించకపోవడం నిజంగా ప్రభుత్వానికి సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా పెండింగ్ బకాయిలు చెల్లించక విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. స్కూల్ యాజమాన్యం ఏమో పెండింగ్ బిల్లులు చెల్లించాలి, లేకుంటే మీ మీ పిల్లల్ని మీ ఇంటికనే చదివించుకోరి, గవర్నమెంట్ స్కూల్లో వేయించుకోరి, మీరు ఇష్టం ఉన్నది చేయించుకోరి, లేకు లేని పక్షంలో మా స్కూల్ మాత్రం తీసుకురావద్దని పదే పదే యాజమాన్యం చెప్తా ఉన్నది. పెండింగ్ విద్యార్థుల తల్లిదండ్రులేమో చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇటు గవర్నమెంట్ స్కూల్ వేయలేక, ఇటు ప్రైవేట్ స్కూల్లో పంపించలేక అనేక రకాల అనేక రకాలుగా విద్యార్థుల తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. చదువుకునే పిల్లలకు ఇప్పటి నుంచే మంచి జ్ఞానం అందించే అందించాల్సిన ప్రభుత్వం ఈరోజు వాళ్ళ జ్ఞానానికి అడ్డం పడే దిశగా ప్రయాణం చేస్తుందని మేము అనుకుంటా ఉన్నాం. ఈ ఎస్సీ ఎస్టీది పిల్లలకి ఇలా చిన్న చూపు చూస్తున్న ప్రభుత్వం భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీ పిల్లలకు మంచి చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని గఫాలు కొడుతున్న ప్రభుత్వం ఈరోజు ఎస్సీ ఎస్టీ పిల్లల పెండింగ్ బకాయిలను చెల్లించకపోవడం ఇది నిజంగా సిగ్గుచేటుగా మేము భావిస్తా ఉన్నాం. రానున్న రోజులలో వీళ్ళ పెండింగ్ బిల్లులను చెల్లించకపోతే రానున్న రోజులలో కేవీపీఎస్గా అనేక ఉద్యమాలు చేసి రాష్ట్ర సచివాలయాన్ని కూడా ముట్టడి చేద్దామని ముట్టడి చేస్తామని ఈ ముఖంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం.
రెండు సంవత్సరాల నుండి మా పాప హాస్టల్ సైమన్ కాడ హాస్టల్ చదువుకుంటుంది. బిల్లులు రెండు సంవత్సరాల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి బిల్లులు పే చేస్తలేరు. మీ పాపని ఇంట్లోనే ఉంచుకోర్రి, లేకుంటే పదివేలు కట్టి అమౌంట్ చే అమౌంట్ కట్టి హాస్టల్కి పంపించండి అని చెప్తున్నారు. మరి
మళ్ళీ దౌర్జన్యంగా
ఆ బుక్కులకు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పటి నుండి కూడా బుక్కులకు అమౌంట్ తీసుకున్నారు. ఫ్రీగా ఇస్తున్న ఈ ప్రభుత్వం ఫ్రీగా ఇచ్చినా కూడా అమౌంట్ తీసుకుంటారు. ఇక మాకు ఆ బుక్కులకు బుక్కులకు ఫీజు అని దానికి దీనికని మాకు బాగా కష్టం అవుతుంది.
బుక్కులు కానీ ఫీజు కానీ మళ్ళీ వాళ్ళ సొంత ప్రయోజనాల రూపాయలు టూరిస్టులు అని చెప్పి రెండు వేలు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నారు సార్. మళ్ళీ ఈ బుక్లకు కూడా ఫ్రీ అని చెప్పి గవర్నమెంట్ ఫ్రీ అని ఉంటుంది, సార్ ఏమో వసూలు చేసుకుంటున్నారు. మరి ఈ బిల్లులు కూడా కడితేనే పంపిస్తాం, పంపించండి, లేకపోతే లేదు అని చెప్పి స్కూల్ యజమాని చెప్తుంది. మరి మన స్కూల్లో పంపించుడా ఏమో ఇంటికాడ ఉంచుకున్నాడా గవర్నమెంట్ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.